అండి, welcome to Prabha creative channel. First ఈ అడ్రస్ అయితే నోటెడ్ చేసుకోండి, ఎందుకంటే స్వీట్స్కి స్నాక్స్కి చాలా ఫేమస్ చిత్తూరులో. చిత్తూరులో ఉన్న వాళ్ళకి కానీ బెంగళూరు టు చిత్తూరు వెళ్ళే వాళ్ళకి కానీ చాలా ఉపయోగపడుతుంది ఈ వీడియో. అప్పటికప్పుడే చాలా ఫ్రెష్గా చేస్తారు, ఆర్డర్స్ వస్తూనే ఉంటాయి, తొందరగా ఖాళీ అయిపోతాయి. మిక్చర్ ఐటమ్ కానీ స్నాక్స్ ఐటము, మడత కాజాలు, గవ్వలు, బాదుషా, ప్రతి ఒక్కటి ఏ రకమైన కజ్జికాయలు, కజ్జాలు అన్నీ ఉంటాయి. స్వీట్స్ అయితే టూ హండ్రెడ్ రూపీసు కేజీ. ఏదో ఒక్కొక్క స్వీట్ మాత్రమే త్రీ హండ్రెడ్ ఉంది, కానీ ఆల్మోస్ట్ అన్నిటి వరకు త్రీ హండ్రెడే. కజ్జికాయలు వచ్చి ఒక కజ్జికాయ వచ్చి పదహైదు రూపాయలు, కజ్జాలు వచ్చి పది రూపాయలు. ప్రతి ఒక్కటి ఆల్మోస్ట్ ఒకటి పది రూపాయలు పడుతుంది. కజ్జికాయలు మాత్రం పదహైదు రూపాయలు. కజ్జికాయలు అయితే చాలా బాగున్నాయి, ఒక్కటి తింటే చాలు. అంటే పూర్ణం ఎక్కువగా పెద్ద సైజులోనే చేస్తారు. మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే ఒక వన్ మంత్ బ్యాక్ వెళ్ళినప్పుడు కొద్ది డేలో వెళ్ళాము, రష్ తక్కువగా ఉండింది. ఈసారి వరలక్ష్మి పండుగ ముందు రోజు వెళ్ళాము, ఫుల్ ఫెస్టివల్ సీజన్ కదా, ఫుల్ రష్గా ఉన్నారు. ఇదే విధంగా ఫ్రెష్గా చేసి ఇచ్చే షాపులు వేరే చోట కూడా ఉన్నాయి, కానీ ఇక్కడ క్వాలిటీ బాగుంది, టేస్ట్ బాగున్నాయి. అప్పుడు లడ్డు అయితే అప్పటికే పెట్టారు, కానీ వేడి వేడిగా పెట్టించారు బాక్స్లో అయితే, అంత డిమాండ్ ఉంది. మేము అడిగితే కొన్ని ఐటమ్స్ అయితే ఈసారి దొరకనగా లేదు, ఫెస్టివల్లో కదా, దానివల్ల ఆర్డర్స్ ఎక్కువగా ఉన్నాయి, దొరకలేదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్వీట్స్ స్నాక్స్ ఇష్టమైన వాళ్ళు కొని చూడండి, చాలా బాగున్నాయి స్వీట్స్ అయితే, టేస్ట్ కూడా, రేటు రీజనబుల్ రేట్లో ఉన్నాయి. చిత్తూరులో దర్గా సర్కిల్ అనేసి ఉంది. సర్కిల్ ఇంకా బెంగళూరు టు చిత్తూరు వెళ్ళేటప్పుడు అయితే లెఫ్ట్కి వస్తుంది, చిత్తూరు ఇంకా బెంగళూరుకి వెళ్ళేటప్పుడు రైట్కి వస్తుంది సర్కిల్. ఇంకా అమ్మ చేతి పిండి వంటలని నేను లాస్ట్లో కూడా పోస్ట్ అయితే పెట్టాను. అది అడ్రస్ అయితే డిపో డిపో వన్ అని ఎదురుగానేసి ఉంది ఆ అడ్రస్లో అయితే. నేను అక్కడ ఏం ఏం తీసాము, ఎలా ఉంది, అక్కడికి ఎక్కడ ఎలా ఏం ఎడిట్ చేయలేదు వీడియో అయితే, ఎలా చేస్తారు ఏం చేస్తారని ఫుల్ వీడియోలు అట్నే పెట్టాను. మీరు ఒకసారి చూడండి, కొన కొనండి మీకు స్వీట్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. మేము ఇంతకుముందు చిత్తూరులో చెట్టినాడు స్వీట్స్ అనేసి అక్కడ కొనేవాళ్ళం, చెట్టియార్ స్వీట్స్ అని. ఇప్పుడైతే ఇక్కడ బాగున్నాయి, అక్కడ బాగుంటాయి చెట్టియార్ స్వీట్స్, ఇక్కడ బాగున్నాయి. చాలా ఫ్రెష్ ఐటమ్ చేయిస్తారు, రీజనబుల్ రేట్ టూ హండ్రెడ్కి ఎక్కడా దొరకట్లేదు ఇప్పుడైతే. బెంగళూరులో అయితే four hundred, six hundred, seven hundred కూడా కేజీ స్వీట్స్. దాంట్లో ఫ్రెష్ ఐటమ్ ఒబ్బట్లు ప్రతి ఒక్కటి ఫ్రెష్ ఐటమ్ మీరే చూస్తున్నారు కదా, అప్పటికప్పుడే చేస్తూ ఉంటారు, సేల్ అయిపోతూనే ఉంటాయి. మీరు ఒకసారి విజిట్ చేయండి షాపు. ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. వీడియో అయితే ఏం ఎడిట్ చేయలేదు, అక్కడ చేసే పద్ధతి కానీ అంతా వాళ్ళు ఫ్రీగా వదలారు. అక్కడ ఏం జరిగింది, ఎలా కొన్నామనేసి అలానే వీడియో పెట్టేసాము మేము. మీరు ఒకసారి చూసి వెళ్ళి కంపల్సరీ ఒకసారి విజిట్ చేయండి. అయితే మీకు వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి.
మళ్ళీ ఆరు చెట్టు తింటాను ఉంది అది వదిలేసి.
మూడు నుండి కాల్ కేజీ ఇస్తే తనిగా ఐదు ఇస్తే ఐదు ఐదు మీకేం కావాలమ్మా?
మూతి కాట కిలో మూతి కాట.
మూడు కాకపోతాయి கவலைப்படுறா. காட்டுறீங்களா? காட்டுனா காட்டும் வாரேன்னா பிளர் பண்றேன்.
కాటు కాట మూతి
సాయంకాలం మురుకులు కొన్ని కంటికి
వేరే
మీకు మళ్ళీ ఇంకేం కావాలమ్మా?
ఎప్పుడు తల నుంచి ఐదు మంది పడినట్టు వీడియోలు ఎత్తారేనే చేత దొడ్డు ఉండాలి ఫస్ట్ తీసి పోతా ఉండాల.
బాబు జాంగ్రీ అర కేజీ,
బాగుంది, తీసుకుంటారా వేరే తీసుకుంటారా?
జాంగ్రీ అర కేజీ.
అరకిలోనా?
అన్నదానము
దర్గా అక్కడ సర్కిల్ నుంచి లెఫ్ట్ పోతే సరిపోతుంది.
దర్గా సర్కిల్ ఇంకా లెఫ్ట్ ఎటు చిత్తూరు నుంచి వచ్చేటప్పుడు ఇటు వచ్చేటప్పుడు
నెల్లూరు నుంచి వచ్చేటప్పుడు లెఫ్ట్, చిత్తూరు నుంచి వచ్చేటప్పుడు రైట్.
అలా.
ఉందండమ్మా.
ఆ పొద్దు వెంకట బాధ చదివిన ఊరుకోడు అంత పెద్ద అటే
అక్కడ ఎక్కడ నీళ్ళు తాగాలి.
రేపటి కన్నా.